లోక కళ్యాణం కొరకు హనుమంతుడి అనుగ్రహం రాష్ట్ర ప్రజలపై ఎప్పటికీ ఉంటుందని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పేర్కొన్నారు. గురువారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా సువర్చల సహిత ఆంజనేయ స్వామి వారి కళ్యాణాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయానికి వచ్చిన మంత్రికి ఆలయ అర్చకులు శ్రీ శ్రీ గురూజీ ఉమేష్ స్వామి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటున్నామని, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆశీర్వచనం ఇవ్వాలని స్వామివారిని కోరినట్లు చెప్పారు. రాష్ట్రమంతా మంచి వర్షాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో రాష్ట్ర ప్రజలు ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు చెప్పారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ నెల ఇరవై మూడున నూతనంగా నిర్మించిన ఆలయంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందని భక్తులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని వారు కోరారు. ఆలయానికి వచ్చిన భక్తులకు పెద్ద ఎత్తున మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆలయం వద్ద శ్రీ రామోజు రాజకుమార్ భజన బృందం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భక్తి పాటలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, అర్చకులు ఆకవరం శివప్రసాద్, మోహన్ రెడ్డి, మాజీ single window chairman Chittumala Srinivas, Terala Satyanarayana, Mukkera Sadanandam, Terala Amar, Sunkari Srinivas తదితరులు పాల్గొన్నారు.
కావరారా శుభకరాకారా సుఖమహోదారా జయ మంగళ.
సంజాత మారుత సంజాత మన్యగోత్ర మంత్రగణిత మాన్యకపినేత.
జై శ్రీరామ్. ఈరోజు సుప్రసిద్ధమైన అందరికీ కొలిచిన వారికి కొంగు బంగారమైన పాంబండ పంచముఖ హనుమాన్ యొక్క నూతన ఆలయ ప్రతిష్ఠ ఉత్సవంలో భాగంగా, అలాగే ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ దేవాలయంలో విశేష పూజలు జరిగినాయి. అలాగే సువర్చల హనుమాన్ సువర్చల సహిత హనుమాన్ దేవుని కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే కలశాభిషేకం జరిగింది. అలాగే రేపు ప్రతిష్ఠించబోవు విగ్రహాలన్నింటికీ పూల పాల ఫలపుష్ప అభిషేకము జరిగాయి. అలాగే చిగుమామిడి మండల కళాకారులచే భజన కార్యక్రమం జరిగింది. రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మనం అందరం ఎంతో ఎదురు చూస్తున్న శ్రీ పాంబండ పంచముఖ హనుమాన్ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. కావున భగవద్భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
ఈరోజు నిజంగా చాలా ఆనందకరమైనటువంటి రోజు, అదృష్టమైనటువంటి రోజు, జీవితం ధన్యమైంది అనిపించింది. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా ఈ మందిరం గురించి వింటున్నాను. స్వామి కలగన్నటువంటి ఆ అపురూపమైనటువంటి ఆ సన్నివేశం ఇవాళ కళ్ళారా చూస్తూ ఉంటే నిజంగా స్వామి ఎంత ధన్యులు. ఆ భగవంతునే ఇంతమందికి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి స్వామికి, ఆ భగవంతునికి ఏమిచ్చినా ఎట్లయితే రుణం తీరదో, ఈ స్వామికి భగవంతుని మా అందరికీ చూపించగలిగేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి శతకోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఇన్ని సంవత్సరాల కల, ఎన్నో వేల మంది కల, ఆశ నెరవేరబోతుంది. స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ఠ రేపు ఉదయం జరుగుతుంది. ఈ మూడు రోజులు కన్నుల పండుగగా కార్యక్రమాలన్నీ నిరాటంకంగా కొనసాగుతూ ఉన్నాయి. భగవంతుడు నీ వెంటే నీ ఇంట నీ చెంత ఉండి నడిపిస్తానని అంటారు. ఆ విధంగా ఆ హనుమంతుడు ఈ హనుమంతుణ్ణి ఎన్నుకొని రాముణ్ణి పిలిపించినటువంటి శుభకరమైనటువంటి సంతోషదాయకమైనటువంటి సన్నివేశం ఇది. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి ఆనందమైన దృశ్యాన్ని మనందరం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ కొంగు బంగారంగా ఉంటూ వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చినటువంటి ఆ భగవంతుడు ఇవాళ ఇక్కడే ఉండి ఇంకా ఎంతమందినైనా తన చెంతకు పిలిపించుకొని అందరినీ కాపాడటానికి సంసిద్ధంగా ఉన్నటువంటి ఆ స్వామికి, ఈ పంచముఖ హనుమాన్గా వెలిసినటువంటి భగవంతుడికి శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ సర్వదా ఆ స్వామి సేవలో పాల్గొనేటువంటి అవకాశాన్ని ఇవ్వమని పదే పదే ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అల్లరి చేయక మాని పువ్వారగించగారా. అల్లరి.